ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది యమహా బ్రాండ్కి సంబంధించిన స్కూటర్స్ని ఈరోజు మన సబ్స్క్రైబర్స్ కోసం సేల్కి తీసుకొచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్స్ అన్నీ కూడా యమహా ఫ్యాసినో అండ్ రేజెడ్ఆర్. ఈ వెహికల్స్ అన్నిటి గురించి కూడా నేను విడివిడిగా అయితే సపరేట్ వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ ఈ వీడియోలో అన్ని వెహికల్స్ గురించి కూడా కలిపి నేను డీటెయిల్స్ అని చెప్తా, కొద్దిగా క్లారిటీ అయితే వినండి. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద నా డిస్క్రిప్షన్లో అలాగే వీడియో టైటిల్లో ఇస్తాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చి మనం ఇక్కడ యమహా రేజెడ్ఆర్ నుంచి మొదలు పెడదాం. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ vehicle Yamaha RayZR one twenty five C C scooter, two thousand twenty model vehicle. ఈ వెహికల్ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ వరకు అయితే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ప్యానల్స్ మీద మాత్రం అక్కడక్కడ చిన్న గెర్రలు అయితే ఉన్నాయి. టైర్స్ కండిషన్ కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్కి సేల్కి తీసుకొచ్చాను. ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నాను. అండ్ మన సబ్స్క్రైబర్స్కి ఫైవ్ థౌజండ్ వరకు ఈ వెహికల్లో మాత్రం డిస్కౌంట్ ఉంటుంది. ఫార్టీ థౌజండ్ ఫైనల్కి అయితే ఇస్తాను ఈ యమహా రేజెడ్ఆర్. అండ్ ఇక్కడ కనిపిస్తున్న వెహికల్ బ్లూ కలర్. ఈ vehicle two thousand twenty two model vehicle. ఈ వెహికల్ కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ వరకు, ట్వంటీ ఫైవ్ కదా ఇది, ట్వంటీ ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ వరకు అయితే యూజ్ అనేది చేశారు. ఈ వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఉంది. అలాగే టైర్స్ కండిషన్ కూడా మీకు న్యూ టైర్స్ అయితే ఉన్నాయి అవైలబుల్గా. అండ్ ఫ్రంట్ కూడా ఎల్ఈడి ల్యాంప్ అనేది కూడా ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను ఫిఫ్టీ నైన్ థౌజండ్ చెప్తున్నాను. మా సబ్స్క్రైబర్కి నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ అండ్ క్వాలిటీ చూసిన తర్వాతే ప్రైస్ కూడా డిసైడ్ చేసుకోవచ్చు. అండ్ నెగోషియబుల్ ఖచ్చితంగా అయితే ప్రైస్ అయితే అన్ని వెహికల్స్ మీద తగ్గుతాయి. అండ్ ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ ఇక్కడ ఉన్న వాటిలో కంటే హైలైట్గా కనిపిస్తుంది నాకు. ఎక్సలెంట్ కలర్ అండ్ సెల్ అదే స్టీల్ క్రోమ్తో మాత్రం ఎక్సలెంట్గా ఉంది వెహికల్. ఈ వెహికల్ నైన్ థౌజండ్ మాత్రమే యూజ్ అనేది చేశారు. నైన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. Model two thousand twenty three model vehicle. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి సెవెంటీ థౌజండ్ అయితే చెప్తున్నాను. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. అది కూడా టైర్స్ కండిషన్ కూడా మీకు ninety five percent tyre condition ఉంది. Excellent condition and quality. Vehicle మీద ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ కూడా లేదు. రెడ్ కలర్ ఫ్యాషన్ మీద మీరు లొకేషన్కి వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కనిపిస్తున్న grey colour Yamaha Fascino S, ఈ వెహికల్ గురించి ఆల్రెడీ నేను ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో పెట్టాను. ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి ఈ వెహికల్కి సంబంధించిన ఫుల్ వీడియో అనేది వాచ్ చేయండి. ఈ వెహికల్ లెవెన్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే యూజ్ అనేది చేశారు. ఇక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ లేదు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. టైర్స్ కండిషన్ కూడా మీకు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి సెవెంటీ త్రీ థౌజండ్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కనిపిస్తున్నది two thousand twenty three model Yamaha RayZR. ఈ వెహికల్ సిక్స్టీన్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే యూజ్ అనేది చేశారు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి సెవెంటీ థౌజండ్ అయితే చెప్తున్నాను, నెగోషియబుల్ ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఇక్కడ యమహా రేజెడ్ఆర్లు రెండు అండ్ యమహా ఫ్యాసినోలు మూడు, ఈ ఫైవ్ వెహికల్స్ గురించి అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. డౌట్ ఉంటే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి.
అండ్ ఇక్కడ కనిపిస్తున్నది Honda Dio two thousand twenty four model vehicle. ఈ వెహికల్ టెన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. ఈ vehicle seventy three thousand negotiable ఉంటుంది. లొకేషన్కి వచ్చి వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేసి క్వాలిటీ చూసుకున్న తర్వాత ప్రైస్ అనేది తగ్గుతుంది. అండ్ అప్రిల్లా, ఈ వెహికల్ గురించి నేను ప్రీవియస్గా వీడియో పెట్టాను. Two thousand twenty three model vehicle, just seventy థౌసండ్కి vehicle అనేది ఇచ్చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అండ్ ఇక్కడ కనిపిస్తున్నది B S four T V S Ntorq two thousand twenty model vehicle. ఈ వెహికల్ కూడా ఫార్టీ థౌసండ్కి ఇచ్చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఫ్రెండ్స్, యమహా ఫ్యాసినోలో కూడా ఇంకా మన దగ్గర కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. సో అవైతే టైం పడతాయి రావడానికి. ఇక్కడ వర్షాలు ఫుల్గా ఉన్నాయి కదా, ఇంకా లేట్ అవుతుంది, ఒక టూ త్రీ డేస్ లేట్ అవుతుంది. సో మీలో ఎవరికైనా యమహా ఫ్యాసినోలు అండ్ రేజెడ్ఆర్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే అయితే ఈ వెహికల్స్ ఏ వెహికల్ అయినా తీసుకోండి. ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఉంది. మరిన్ని డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా లొకేషన్ వచ్చి తిరుపతి అండ్ నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఎనీ టైం అయితే కాల్ చేయొచ్చు. అండ్ సండే కూడా మన షోరూమ్ ఓపెన్లోనే ఉంటుంది. సో మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ వెహికల్ చెక్ చేసుకోవాలనుకుంటే లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, క్వాలిటీ చూసుకోండి అండ్ ఏ విధంగా మీరు టెస్ట్లు చేసుకోండి. వెహికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో ఉంటాయి. అండ్ ప్రైస్ కూడా బయట మార్కెట్ ప్రైస్ కంటే వెరీ రీజనబుల్ ప్రైస్కి మన సబ్స్క్రైబర్స్కి అయితే ఇస్తాను. లాంగ్లో ఉన్న వాళ్ళు రాలేమనుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. మీరు ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేశారంటే విత్ ఇన్ వన్ డేలో మీరు ఏపీలో ఎక్కడ ఉన్నా కూడా వెహికల్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ డెలివరీ అనేది చేస్తాను. Thanks for watching and please do subscribe for more videos. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరన్నా సెకండ్ హ్యాండ్స్లో మంచి స్కూటర్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఈ వీడియో అనేది షేర్ చేయండి, ఎంతో యూజ్ఫుల్ అనేది అవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెహికల్స్ అన్నీ మీకు మిస్ కాకుండా నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you.